అందరికి నమస్కారం అండి వెల్కమ్ టు విలేజ్ బై ఫామ్ సో ఫ్రెండ్స్ ఈరోజు డేట్ అనేది చూసుకుంటే కనుక ఇరవై ఒకటి పన్నెండు నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వారం వచ్చేసరికి వాళ్ళ ఆదివారం అండి ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే మన కోళ్ళని ఏ దిక్కును వదులుకుంటే మనకి విజయం వచ్చిందో చదువుతాను అలాగే నక్షత్రం పరంగా ఏ రంగుకోడి ఏ మీద గెలుస్తుందో చదువుతాను జాల ప్రకారంగా కూడా ఏ రంగుకోడి ఏ రంగుకోడి మీద గెలుస్తుందో ప్రతిదీ ఈ వీడియోలో నేను ఫుల్ క్లియర్గా అయితే చెప్పబోతున్నాను సో వీడియోని ఎక్కడ స్కిప్ అనేది చేయకుండా చివరివరు చూసి మీకు ఏం అర్థమైంది అర్థం కాలేదో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి అలాగే కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ సంబంధించిన వాట్సాప్ గ్రూప్ టెలిగ్రామ్ గ్రూప్ ఉంది ఇంటర్నెషనల్ వెళ్ళి జాయిన్ అవ్వండి అలాగే వేరే సోషల్ మీడియా అకౌంట్ లింకులు కూడా ఉన్నాయి ఇంటర్నెషనల్ వెళ్ళి వాటిని కూడా అయితే ఫాలో అయితే అవ్వండి అండి అలాగే మనకేంటంటే సంక్రాంతికి సంబంధించిన భోగి రోజు వీడియో అనేది మన ఛానల్ అయితే అప్లోడ్ అయ్యింది ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కనుక వెళ్ళి చూడండి అలాగే సంక్రాంతి కనుమ కూడా అయితే వస్తాయి ప్లస్ అలాగే ఈ మధ్య ఏంటంటే సంక్రాంతి అనేది యాక్చువల్గా థర్టీన్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ కదా కానీ ఇప్పుడు కొంతమంది ఫోర్టీన్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ అంటున్నారు అది నేను క్లారిఫై చేసుకొని ఒకవేళ పదహారో తారీఖు కనుమ అంటే ఆ రోజు వీడియో కూడా అయితే నేను వదులుతాను సో కంగారోడ మాకండి మనకి అప్లోడ్ చేస్తాను నేను వచ్చేసరికి సో ఇంకా మనం లెట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే కనుక ముందుగా మనం నక్షత్రం పరంగా చూసుకుంటే ఈరోజు మనకి ఉత్తరాషాఢ నక్షత్రం అనేది నడుస్తూ ఉండి ఈరోజు మొత్తము దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనకి కాగ్ అనేది కోడి మీద సాధిస్తుంది డాగ్ అనేది కాగి మీద సాధిస్తుంది నెమల అనేది గల గౌడు అలాగే నల్లబోర కలిగిన కోళ్ళ మీద అయితే సాధిస్తుంది నెమల అనేది సో ఇవ్వండి ఉత్తరాషాడలో గెలిచేవి ఓడేవి ఎవరైతే నక్షత్రం పరంగా దెబ్బలాడ్ అనేది వేసుకుంటారో చూసుకొని మీరైతే దెబ్బలాడ్ అనేది వేసుకోండి అండి నక్షత్రం మాత్రం ఈరోజు మనకి ఒకే ఒక నక్షత్రం ఉత్తరాషాడ్ అనేది నడుస్తూ ఉండదు కాబట్టి దీంట్లో ఏ రంగు ఏ రంగు మీద గెలుస్తుందో చూసుకొని మీరైతే దెబ్బలాట్ అనేది వేసుకోండి అండి నక్షత్రం పరంగా వేసుకునే వాళ్ళు అలాగే మన దగ్గర వచ్చేసరికి ఏంటంటే డివామింగ్ ట్యాబ్లెట్స్ ఒక్క టాబ్లెట్లు అయితే అందుబాటులో అయితే ఉంటాయండి మన దగ్గర ట్రాన్స్పోర్ట్ అనేది ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఉంటుంది ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ సపరేట్ అండి అలాగే మన దగ్గర వంద టాబ్లెట్లు వచ్చేసరికి ఐదు వందలు పడుతుంది యాభై టాబ్లెట్లు వచ్చేసరికి మూడు వందలు పడుతున్నాయి సో ఎవరికి కావాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్ నాదే మీరు నాకు డైరెక్ట్గా కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు ట్రాన్స్పోర్ట్ మాత్రం ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఉందండి ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే కొనుక్కుంటారో వాళ్ళే పెట్టుకోవాలి ఈ ట్యాబ్లెట్ సంబంధించి ఇంకా మనం వచ్చేసరికి జాముల ప్రకారంగా చూసుకుంటే కనుక ఇది వచ్చేసరికి తొలి జాము ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది దీంట్లో ముసుకు వచ్చేసరికి ఏంటంటే మనం కాకిటాగను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కాకి డాగ కాకి డాగపర ఎరువులు మించిన గట్టి కాకి ఎర్రమైల ఎర్రబ్బరాసు రసంగిటాగ గంధం మచ్చల పెట్టమారు ఇవనేవి ఈ జాన్లో మనకి చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే గనక కోడి కోడికాకి కోడి కాకి కోడి నెమలి కోడి రసంగి కోడి సేతువ కోడి పూల నల్లక్రాయి ఇవనేవి మనకు వచ్చేసరికి ఈ జాన్లో చూపులకి అనేవి ఓడిపోతాయండి మనకు వచ్చేసరికి తొలి ఇవ్వండి మనకు వచ్చేసరికి చూపులు గెలిచేవి ఓడేవి మళ్ళీ చూపుతాను గుర్తుపెట్టుకోండి ఈ తొలి మనం ముసుక్కి గనక కాగిటాగా కనుక వాడుకుంటే మనకు వచ్చేసరికి ఏంటంటే విజయం సాహితానికి ఎక్కువ శాతం అయితే ఉండిద్ది ఇంకా రెండో జాము ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే గౌడు నెమలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండేదండి ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక నెమల పింగల నెమల కక్కరాయి శుద్ధ నెమలి అబ్రాసు గౌడు నెమలి అబ్రాసు ఎర్ర కక్కరాయి గంద బొట్ల అబ్రాసు అలాగే నెమలపరల పర్ల డాక పరల ఎర్ర నెమలి ఇవనేవి జాన్లో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే గనక కోడి కాకి శుద్ధ కాకి నలుపుని మించిన డాగ చింతపిక్కల డాగ కోడి కాకి డాగ సేతువ కోడి కోడి డాగ కోడి రాసంగి డాగ అలాగే పన్ను డాగ పసింగల్ల కాకి ఇవన్నీ జాములో చూపులకి ఓడిపోతాయండి సో ఫ్రెండ్స్ మనకి ఇవన్నీ చూపులు గెలిచేవి ఓడేవి రెండో జాములో మళ్ళీ చూద్దాం గుర్తుపెట్టుకోండి ఈ రెండో జాములో ముసుక్కి మనం గౌడ్ నెమలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇది మూడో జామండి పది నలభై ఎనిమిది నుంచి ఉదయం పూట మధ్యాహ్నం ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది దీంట్లో ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే మనం కోడి డాగను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉంటుందండి ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కోడి డాగ ఎర్రకోడి కక్కరయి ఎరుపును మించిన కోడి కాకి బొట్ల సేతువ కోడి సేతువ కోడి ఎర్ర కోడి మైలా కోడి రసంగి కోడి నెమలి కోడి ఎర్ర అబ్బ్రాసు ఇవనేవి ఈ జాన్లో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే గనక కాకి నెమలి నెమలి పచ్చకాకి నెమలి రసంగి నెమలి అబ్బ్రాసు నెమలి సేతువ నెమలి పింగల కాకి డాగ ఇవనేవి మనకు వచ్చేసరికి ఈ జాన్లో చూపులకి ఓడిపోతాయి సో ఫ్రెండ్స్ మనకి ఇవ్వండి మూడో జాములో గెలిచేవి ఓడేవి చూపులకి మళ్ళీ చూద్దాం గుర్తుపెట్టుకోండి ఈ మూడో జాములో మనం ముసుక్కి కోడి కోడ్ డాగన్ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్దానికి మనకు విజయం సాధిస్తానికి ఇంకా నాలుగో జాము ఒకటి పన్నెండు నుంచి మూడో ముప్పై ఆరు వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుకు వచ్చేసరికి ఏంటంటే కాకినామలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కాకి నెమలి గట్టిగాకి నెమలి రసంగి నెమలి మైల నెమలి అబ్రాసు నల్లబొట్ల సేతువ నెమలి సేతువ నెమలి డాగ కాకి డాగ నెమలి ఇవనే ఇవనేవి ఈ జాములో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి డాగ కోడి పింగల కోడి నెమలి కోడిపూల కోడి కక్కరాయి కోడి రసంగి కోడి అబ్రాసు కోడి మైల ఎర్రబొట్ల సేతువ అలాగే కోడి సేతువ ఇవనేవి ఈ జాములో చూపులకి ఓడిపోతాయి అండి మనకు వచ్చేసరికి సో ఫ్రెండ్స్ మనకి ఇవ్వండి చూపులు గెలిచేవి ఓడేవి ఈ జాములో మళ్ళీ చూద్దాం గుర్తుపెట్టుకోండి మనం ముసుక్కి కాగి కనుక వాడుకుంటే విజయం సాధిస్తానికి మనకు వచ్చేసరికి చాలా వరకు ఎక్కువ శాతం అయితే ఉండిద్దండి మనకు వచ్చేసరికి ఇంకా ఐదో జామ అండి మనకి వెన్నెల పందాలు పగటిపూడ పందాలు ఇది ఆకార జాము మూడు ముప్పై ఆరు నుంచి సా రాత్రి ఆరు గంటల వరకు అయితే పనిచేస్తూ ఉండిద్ది ఈ జాము అనేది దీంట్లో మనం ముసుకు వచ్చేసరికి ఏంటంటే కోడిపెంగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేయి చూసుకుంటే కనుక కోడిపెంగళ కోడికాకి కోడిపూల కోడి సేతువ కోడి మైల తెల్లకోడి కక్కరాయి కోడి పచ్చకాకి కోడి రసంగి కోడి సవల ఇవనేవి ఈ జాములో చూపులు గెలుస్తాయి ఇంకా ఒడిపోయి చూసుకుంటే కనుక కాకి కాగి కాకి నెమలి నెమలి డాగ నెమలి రసంగి నెమలి అబ్రాసు నెమలి సేతువ నెమలి కక్కరాయి నెమలి మైల తొమ్మిది వన్న కాకి పచ్చకాకి ఇవన్నీ ఈ జాములో చూపులకి ఓడిపోతాయి సో ఫ్రెండ్స్ మనకి ఇవ్వండి చూపులు గెలిచేవి ఓడేవి మళ్ళీ జీవితాన్ని గుర్తు పెట్టుకోండి ఈ జాములో మనం ముసుకి కనుక ఓడి కనక కనుక పడుకుండే చాలా బాగా అయితే ఉండేది మనకు వచ్చేసరికి మనకు వచ్చేసరికి ఇప్పుడు వచ్చేసరికి ఏంటంటే ఇది ఆ రోజాము ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది దీంట్లో ముసుకు వచ్చేసరికి ఏంటంటే మనకి చింత పిక్కల కాకి డాగని కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ముసుకు వచ్చేసరికి ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక శుద్ధ డాగ కాకి డాగ గట్టి కాకి కాకి బెంగల నల్లగొట్ల సేతు నల్లపూల నల్లకట్టున్న సంగి కుసిన నలుపున్న కక్కిరాయి ఇవనేవి జాములో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి నెమలి తెల్ల అబ్రాసు సేతువ పసింగల సేతువ నెమలి అబ్రాసు కోడి ఎర్ర నెమలి నెమలిపెంగల డాగపొల ఇవనేవి ఈ జాములో చూపులకి ఓడిపోతాయండి సో ఫ్రెండ్స్ ఇవండి మనకు వచ్చేసరికి ఆరోజాములో చూపులు గెలిచేవి ఓడేవి ముసుక్కి మనం ఈ జాములో చింతపెక్కల కాగి డాగని కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఏడో జాము ఎనిమిది ఇరవై నాలుగు నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుక్కి వచ్చేసరికి ఏంటంటే నెమల పింగల కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉంటుంది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక గౌడ్ నెమలి బోర నెమలి శుద్ధ నెమలి ఎర్ర పసింగల గౌడ్ నెమలి ఎర్ర నెమలి ఎర్రపూల డాగపింగల ఎర్రబొట్ల సేతువ నెమలి డాగ శుద్ధ డాగ ఇవనేవి జాన్లో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి కాకి కోడి మైల కోడి నల్లకట్టు రసంగి బూడిద రంగు మైల గట్టి కాకి కోడి మైల కోడి రసంగి కోడి తెలుపు గల డాగ ఇవనేవి జాములో చూపులకి ఓడిపోతాయి సో ఫ్రెండ్స్ మనకి ఇవ్వండి ఏడో జాములో చూపులు గెలిచేవి ఓడేవి ఈ జాములో మళ్ళీ చూద్దాం గుర్తుపెట్టుకోండి మనం ముసుక్కి నెమల పింగల కనుక పెట్టుకుంటే విజయం సాయిస్తానికి అయితే మనకి ఎక్కువ శాతం అయితే ఉండిద్దండి ముసుక్కి ఇంకా చెప్పేది ఇది ఆఖరిజాము జాముల ప్రకారంగా ఇది జాము ఎనిమిదో జాము పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుకు వచ్చేసరికి ఏంటంటే కాకిడాక పరల కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక నెమలి నెమలి పింగల నెమలి కక్కరాయి నెమలి అబ్రాసు నెమలి మైల ఎర్ర అబ్రాసు ఎర్ర నెమలి ఎర్ర ఇవనేవి ఈ జాన్లో చూపులు గెలుస్తాయి ఇంకా వడిపోయే చూసుకుంటే కనుక కోడిడాగ కాకిడాగ సేతువ నలబొట్ల సేతువ రసంగి నల్లగట్టు రసంగి పండుడాగా మిరపండుడాగా కోడి రసంగి ఇవనేవి ఈ జాములో చూపులకి ఓడిపోతాయి అండి మనకు వచ్చేసరికి సో ఫ్రెండ్స్ మనకి ఇవండి జాముల ప్రకారంగా కూడా ఇది ఆఖరి జాము జాములో కూడా ఎనిమిదో జాములు కూడా చూసారు కదా చూపులు గెలిచేవి ఓడేవి ఇవి ముసుక్కి గనక ఈ జాములో మనం కాగిడాక పర్లా గనక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండేది సో ఇంకా మనం దిక్కు అనేది చూసుకుంటే కనుక ఈరోజు మన కోళ్ళని దక్షిణం నుంచి ఉత్తరం దిశగా వదులుకుంటే మన కోళ్ళకి విజయం అనేది సాధిస్తానికి ఎక్కువైతే ఉండేది మీరు ఉత్తరం నుంచి వదులుకుంటే మన కోళ్ళకి ఓటం అనేది వచ్చిందండి మనకు వచ్చేసరికి సో ఫ్రెండ్స్ మన ఇదండి ఈ వీడియోలో నేను మొత్తం వచ్చేసరికి నక్షత్రం పరంగా గెలిచే చెప్పాను జాముల ప్రకారంగా గెలిచే చెప్పాను అలాగే మన కోళ్ళని ఏ దిక్కును వదులుకుంటే విజయం సాధిస్తానికి కూడా విజయం అనేది వచ్చిందో కూడా ఈ వీడియోలో అయితే చెప్పాను సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసారని చెప్పి నేనైతే అనుకుంటున్నాను మీరు వచ్చేసరికి సో చివరి వరకు చూసిన వాళ్ళు మాత్రం మన ఛానల్ లైక్ చేసి ఈ వీడియోని మన కోళ్ళ మిత్రులందరికీ షేర్ చేయించి మన అయితే సబ్స్క్రైబ్ అనేది చేయించండి అలాగే మీకు కనుక బ్యాక్గ్రౌండ్ లేదా నాయిస్ వస్తే కనుక దాన్ని పట్టించుకో మాకండి కొంచెం వేరే చార్ట్ ఉండి వీడియో అనేది చేస్తాను కొంచెం లైట్గా బ్యాక్గ్రౌండ్ డిస్టర్బెన్స్ వచ్చింది మీరు